UK secret intelligence service SIS చీఫ్గా Blaise Metreweli నియమితులయ్యారు. MI6గా ప్రసిద్ధి చెందిన ఈ సీక్రెట్ ఏజెన్సీకి 116 ఏళ్ల చరిత్ర ఉంది. అయితే ఇన్నేళ్లలో దీనికి లేడీ బాస్ రావడం ఇదే ఫస్ట్ టైం. అంటే లేడీ జేమ్స్ బాండ్ అనమాట. దేశంలో టెర్రరిజాన్ని అరికట్టడం, రాష్ట్రాల్లో అల్లర్లని అడ్డుకోవడం, సైబర్ భద్రతను కాపాడడం ఈ సీక్రెట్ సర్వీసెస్ ప్రధాన బాధ్యతలు. యూకే ప్రధాని కీర్ స్టార్మర్ మెట్రవేలిపై నమ్మకం ఉంచి ఈ ప్రతిష్టాత్మక పదవిని అప్పగించారు. అమెరికాకు CIA ఎలాగో రష్యాకు కేజీబీ, పాకిస్తాన్కి ఐఎస్ఐ, ఇజ్రాయెల్కి మొసాద్, భారత్కి రా, ఇవన్నీ విదేశాల్లో ఆయా దేశాల తరపున గూఢచర్యం నెరిపే సీక్రెట్ ఏజెన్సీస్. ఈ కోవకి చెందినదే బ్రిటన్ గూఢచార సంస్థ సీక్రెట్ ఇంటెలిజెన్స్ సర్వీసెస్. ఇది MI6గా ప్రసిద్ధి. ప్రస్తుతం ఈ సంస్థ చీఫ్ సర్ రిచర్డ్ మూర్ మరికొన్ని నెలల్లో బాధ్యతల నుంచి తప్పుకోనున్నారు. ఆయన స్థానాన్ని Blaise Metreweli భర్తీ చేయనున్నారు. ఆమె సి అనే కోడ్ నేమ్తో ఈ సీక్రెట్ ఏజెన్సీ చీఫ్గా వ్యవహరిస్తారు. ఆమె తన విధులను నేరుగా విదేశాంగ కార్యదర్శికి నివేదిస్తారు. జేమ్స్ బాండ్ చిత్రాల్లో గ్యాడ్జెట్ ఎక్స్పర్ట్ మాదిరిగా మెట్రవెల్లి M16లో సాంకేతికతతో పాటు ఆవిష్కరణలను పర్యవేక్షిస్తారు. ఆమె గతంలో M15లో సీనియర్ పదవిలో కొనసాగారు. నిజానికి దేశీయ నిఘా సంస్థ M15లో Stella Rimington, Eliza Morning Home Buller అనే ఇద్దరు మహిళా చీఫ్లుండగా మెట్రివెలి M16కి నాయకత్వం వహించనున్న తొలి మహిళ కావడం విశేషం. ఈ అత్యున్నత పదవిని చేపట్టడం అత్యంత గర్వంగాను గౌరవంగాను ఉందన్నారు ఆమె. కేంబ్రిడ్జ్ యూనివర్సిటీలో ఆంథ్రపాలజీ చదివిన మెట్రవేలి 1999లో నిఘా విభాగంలో చేరారు. మిడిల్ ఈస్ట్, యూరోప్లో విధులు నిర్వర్తించారు. మెట్రవేలి MI16కి 18th అధినేత. ఏడాది చివరిలోగా కొత్త బాధ్యతలు స్వీకరించనున్నారు. ప్రస్తుతం ఈమె ఆ దేశ నిఘా వ్యవస్థలో MI5గా పిలిచే టెక్నాలజీ ఇన్నోవేషన్ విభాగానికి నేతృత్వం వహిస్తున్నారు. ఈ హోదాలో నిఘా కోసం వినూత్న పరికరాలను ఉపయోగించడం పైన మార్గనిర్దేశం చేయనున్నారు. మునుపెన్నడూ లేనంతగా దేశ నిఘా విభాగం సేవలు అవసరమైన ఈ పరిస్థితుల్లో ఇదో చారిత్రాత్మక నియామకం అంటారు బ్రిటన్ ప్రధాని స్టార్మర్. శత్రు దేశాల సముద్ర గూఢచర్యం, హ్యాకింగ్ పెరగడంతో పాటు ఐరోపా, పశ్చిమాసియా దేశాల్లో యుద్ధమేఘాలు కమ్ముకున్న వేళ మెట్రవేలి పాత్ర కీలకం కానుంది. M16 లేదా సీక్రెట్ ఇంటెలిజెన్స్ సర్వీసెస్ అనేది యూకే విదేశీ ఇంటెలిజెన్స్ ఏజెన్సీ. జాతీయ భద్రతతో పాటు విదేశాంగ విధానానికి మద్దతు ఇవ్వడం దీని బాధ్యత. ఈ సంస్థను 1909లో స్థాపించారు. M16 ప్రత్యేకంగా విదేశాల్లో పనిచేస్తుంది. అంటే బ్రిటిష్ భూభాగం వెలుపల గూఢచర్యం చేస్తుంది. తమ దేశ శ్రేయస్సు కోసం శత్రు రాజ్య కార్యకలాపాలకు అంతరాయం కలిగించడం, ఎప్పటికప్పుడు శత్రు రహస్యాలను చేరవేయడం దీని ప్రధాన కర్తవ్యం.